నమస్తే friends, welcome to Makara TV Telugu. ఈ వీడియోలో మనం శ్రీ క్రోధినామ సంవత్సర 2024-2025 mithuna rasi రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 5, వ్యయం 5, అంటే బాగానే ఉంది. ఇంట్లో శుభకార్యాలు కలిసి వస్తాయి. సొంతంగా ఇళ్ళనో స్థలమనో పొలమనో ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంట్లో శుభకార్యాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత రాజ్యపూజ్యం 3, అవమానం 6. అంటే ముగ్గురు మన ఎదుగుదలను చూసి సంతోషపడితే ఆరుగురు మాత్రం మన ఎదుగుదలను చూసి ఈర్ష్యపడతారు, అసూయపడతారు. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, ఈ సంవత్సరం ఇంట్లో శుభకార్యాలు చేయడం అని, అలానే సొంతంగా ఇల్లునో స్థలమనో ఇలాంటివి కొనుగోలు చేస్తామని. సో ఇటువంటివి కొనుగోలు చేసినప్పుడు ముగ్గురు సంతోషిస్తే ఆరుగురు మాత్రం అదిగో వాడు బాగుపడిపోతున్నాడు అని ఇలా అసూయపడతారు, ఈర్ష్యపడతారు. దీనినే మనం నరఘోష లేదంటే నరదిష్టి అని కూడా అనుకోవచ్చు. కాబట్టి దీనికోసం ఏం చేస్తారంటే నరఘోష పోవడానికి రెమెడీస్ అనేవి ఫాలో అవ్వండి, సరిపోతుంది. తరువాత మనం ఉగాది రాశి ఫలాల గురించి చెప్పుకునేటప్పుడు 4 గ్రహాల యొక్క సంచారాన్ని ముఖ్యంగా చూస్తాము. ఇందులో గురువు గారు, శని, రాహు, కేతువు. ఎందుకంటే ఈ 4 గ్రహాలు కూడా సంవత్సరం కంటే ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచారం చేస్తుంటాయి కాబట్టి వాటి యొక్క ఇంపాక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీటిని మనం సంవత్సర ఫలితాల్లో చెప్పుకుంటాము. ఈ సంవత్సరం mithuna rasi వారికి ముందుగా భాగ్యస్థానంలో శని భగవానుడు, అలానే దశమ స్థానంలో రాహువు కూడా యోగ ఫలితాలను ఇస్తున్నారు. అలానే గురువు గారు 12వ స్థానంలో మే 1, 2024 నుండి వ్యయస్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ కూడా ఆయన శుభవ్యయం చేయిస్తారు కాబట్టి ఆయన కూడా శుభ ఫలితాలు ఇస్తారని చెప్పుకోవచ్చు. తర్వాత 4వ స్థానంలో అంటే కన్యారాశిలో కేతు యొక్క సంచారం అనేది సామాన్య బలంగా చెప్పుకోవచ్చు. అంటే ముఖ్యంగా 3 గ్రహాల సంచారం అనేది mithuna rasi వారికి చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో mithuna rasi వారికి ఈ సంవత్సరం చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వ్యయస్థానంలో ఉన్న గురువు గారు ఆయన 7వ దృష్టితోటి వృశ్చిక రాశిని చూస్తారు. అది mithuna rasi వారికి 6వ స్థానం అవుతుంది. అంటే శత్రు రుణ రోగస్థానం. ఈ స్థానాన్ని గురువుగారు వీక్షిస్తున్నారు కాబట్టి గతంలో చేసిన రుణాలని అంటే గతంలో చేసిన అప్పుల్ని ఈ సంవత్సరం తీర్చుకోగలుగుతారు. అలానే గతంతో పోలిస్తే ఈ సంవత్సరం అనేది ధనాదాయం ఎక్కువగా ఉంటుంది. నిరుద్యోగులకి మంచి ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైనా సరే విదేశాలలో ఉద్యోగాల కోసం ట్రై చేస్తుంటే ఈ సంవత్సరం మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే దశమ స్థానంలో రాహు అనుకూలంగా ఉన్నారు, అలానే భాగ్యస్థానంలో శని భగవానుడు కూడా అనుకూలంగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా విదేశాల్లో ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే కొన్ని సందర్భాల్లో విదేశీ కంపెనీలతో టైఅప్ అయి ఉన్న కంపెనీల్లో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ అమెరికాలో ఉన్న ఈ గూగుల్లో, ఫేస్బుక్ కంపెనీలు ఉన్నాయి. వాటికి మన ఇండియాలో వర్క్ చేసే సంస్థలు ఉంటాయి కదా, అటువంటి వాటిల్లో కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చే ఆస్కారం ఉంది. అలానే ఫారెక్స్ ట్రేడింగ్కి సంబంధించి కూడా ఈ సంవత్సరం మాత్రం ఫారెక్స్ ట్రేడింగ్ చేసే వాళ్ళకి కొంత లాభాలు అధికంగా ఉండే ఆస్కారం ఉంది గోచార పరంగా చూస్తే. అలానే నిరుద్యోగులకి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అయితే ఆ ఉద్యోగం అనేది గోచార పరంగా చూసుకుంటే కనుక మీరున్న ప్రదేశం నుండి దూరంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు ఏ రాజమండ్రిలో ఉంటే ఏ విజయవాడలోనో, ఏ వైజాగ్లోనో, లేదంటే హైదరాబాద్లోనో ఇలాంటి చోట్ల మీరుంటున్న ప్రదేశానికి దూరంగా మీకు ఉద్యోగ అవకాశాలు వచ్చే ఆస్కారం ఉంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకైతే సడన్గా బదిలీలు ఉండే ఆస్కారం ఉంది. దూర ప్రాంతాలకి సడన్గా బదిలీలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉండొచ్చు, ఇంకొన్ని సందర్భాల్లో సాధారణ బదిలీలు ఉండే ఆస్కారం అయితే ఉంది. తర్వాత కాంట్రాక్ట్ ఉద్యోగులకి ఈ సంవత్సరం ఉద్యోగాలు అనేవి పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే మీరు చూస్తున్న ఉద్యోగంలో అటు ప్రైవేట్ సంస్థల్లో చేస్తున్న వాళ్ళు కావచ్చు, ఇటు గవర్నమెంట్ సంస్థల్లో చేస్తున్న వాళ్ళు కావచ్చు, మీరు చేస్తున్న పనికి సరైన గుర్తింపు అనేది ఈ సంవత్సరం లభిస్తుంది. అంటే మీ హార్డ్ వర్క్ని మీ యాజమాన్యం అనే వాళ్ళు అప్రిషియేట్ చేయడం అనేది జరుగుతుంది. దానికి తగ్గిన విధంగా మీకు శాలరీ ఇంక్రిమెంట్స్ కావచ్చు, బోనస్లు కావచ్చు, ఇటువంటివి ఇచ్చే ఆస్కారాలు కూడా ఉన్నాయి. తర్వాత నూతనంగా వ్యాపారాలు స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకు కూడా గోచార పరంగా అయితే ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంది. అలానే ఆల్రెడీ వ్యాపారం చేస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరం లాభాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే వ్యాపారస్తులు ఏంటి అంటే ఈ సంవత్సరం వాళ్ళు వాళ్ళ బిజినెస్ ఎక్స్పాన్షన్ కోసం ధనాన్ని అధికంగా ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఈ సంవత్సరం ఏదైతే ఖర్చు చేస్తున్నారో అది వచ్చే సంవత్సరాల్లో మీకు మంచి లాభాలను ఇస్తుంది. కాకపోతే ఈ సంవత్సరం ఏంటంటే బిజినెస్ ఎక్స్పాన్షన్ పరమైన విషయాల్లో మాత్రం ధనాన్ని కొంచెం ఎక్కువగా ఖర్చు చేయొచ్చు. తర్వాత హోల్సేల్ రిటైల్ వ్యాపారస్తులకి ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంటుంది. గతంతో పోలిస్తే లాభాలు అనేవి పెరుగుతాయి. తర్వాత మద్యం దుకాణందారులకి, అలానే నాన్ వెజ్కి సంబంధించి చికెను, చేపలు, రొయ్యలు ఇటువంటి అమ్మే వాళ్ళకి, అలానే రొయ్యల చెరువులు, చేపల చెరువులు ఇలాంటివి పండిస్తున్న వాళ్ళకు కూడా ఈ సంవత్సరం లాభాలు అధికంగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే చేతి వృత్తిదారులు, కార్మికులు వీళ్ళందరికీ కూడా, అంటే డ్రైవర్లు కావచ్చు, తాపీ మేస్త్రులు కావచ్చు, వడ్రంగి పని వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే ఫుడ్ బిజినెస్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, అది హోటల్స్ కావచ్చు, లేదంటే ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి ఎవరైతే వ్యాపారం చేస్తూ ఉంటారో వాళ్ళకి కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఫైనాన్స్ వ్యాపారస్తులందరికీ కూడా ఈ సంవత్సరం సామాన్యమైన ఫలితాలు ఉంటాయి. మరీ అధిక లాభాలు ఉంటాయని చెప్పలేము, కానీ పర్వాలేదు, సంవత్సరం చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. అలానే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ చేసే వాళ్ళకి మీరు ఈ సంవత్సరం చేసే ఇన్వెస్ట్మెంట్లు అనేవి భవిష్యత్తులో మంచి లాభాలను తీసుకువస్తాయి. అలానే ట్రేడింగ్ పరమైన విషయాల్లో కూడా ఎవరైతే ఆప్షన్స్ కావచ్చు, ఇంట్రాడే ట్రేడింగ్ అనేది చేస్తుంటారో వాళ్ళకు కూడా గతంతో పోలిస్తే కొంతమేర లాభాలు ఎక్కువగా వచ్చే ఆస్కారం అయితే ఉంది. అయితే ఇది నేను గోచార పరంగా చెప్తున్నాను, బట్ మీకు స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ కలిసి వస్తుంది లేదా ఇటువంటివన్నీ కూడా మీ ఒరిజినల్ జన్మజాతకం మీద, మీ జరుగుతున్న దశ అంతర్దశల మీదే ఎక్కువ ఆధారపడి ఉంటుంది.
అలానే ఆయిల్ వ్యాపారస్తులకు కూడా ఈ సంవత్సరం అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తరువాత టెక్నికల్ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా శని భగవానుడి యొక్క అనుకూలత ఉంది కాబట్టి టెక్నికల్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, కార్మికులకి, పారిశుద్ధ కార్మికులకి కావచ్చు, అన్ని రకాల కార్మికులకి ఈ సంవత్సరం అనేది చాలా బాగా ఉంటుంది. తర్వాత కళాకారులకు కూడా ఈ సంవత్సరం మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా మీ టాలెంట్కి సంబంధించి మీకు మంచి పేరు అనేది వస్తుంది, మంచి పాపులారిటీ అనేది వస్తుంది. దానివల్ల కొత్త ఆపర్చునిటీస్ అనేవి మీరు క్రియేట్ చేసుకోగలుగుతారు. దీని ద్వారా ఆర్థికంగా, ఫైనాన్షియల్గా మంచి అనుకూలంగా ఉంటుంది. మంచి గతంతో పోలిస్తే ఈ సంవత్సరం మీకు ఎర్నింగ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ సంవత్సరం విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే అటు గురువు కానీ ఇటు రాహు కానీ వీళ్ళు చాలా అనుకూలంగా ఉన్నారు కాబట్టి విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. వీసాలు తొందరగా రావడము, అలానే అక్కడ మీకు యూనివర్సిటీస్కి సంబంధించిన వాటిల్లో ప్రవేశాలు తొందరగా రావడం అనేది జరుగుతుంది. అలానే ఈ సంవత్సరం విద్యార్థులు పరీక్షల్లో మంచి మార్కులతోటి ఉత్తీర్ణులు అవుతారు. మీరు కోరుకున్న కోర్సెస్లో కావచ్చు, మీరు కోరుకున్న క్యాంపసెస్లో కావచ్చు, మీకు ప్రవేశాలు అనేవి లభిస్తాయి. అలానే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న నిరుద్యోగులకు కావచ్చు, లేదంటే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వాళ్ళకు కూడా ఈ సంవత్సరం అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. గురువు గారు 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది వ్యయస్థాన సంచారం అవుతుంది కాబట్టి ఆయన శుభ వ్యయం చేయిస్తారు. గురువు గారు వాహన కారకులు, అలానే గృహకారకులు, సంతాన కారకులు, వివాహ కారకులు, విద్యాకారకులు, బుద్ధి కారకులు, ఆధ్యాత్మికానికి కూడా గురువుగారే బాగా కారకత్వం వహిస్తారు. కాబట్టి ఈ సంవత్సరం mithuna rasi వాళ్ళు సొంతంగా ఒక స్థలమనో, ఇళ్ళనో, పొలమనో ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంది. అలానే కొత్తగా ఏదైనా ఒక వాహనాన్ని, బైక్ అనో కారనో ఇటువంటివి కూడా కొనుగోలు చేయవచ్చు. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలైతే బంగారు ఆభరణాల మీద కూడా, అంటే బంగారు ఆభరణాలు కూడా అధికంగా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇంట్లో శుభకార్యాలు కలిసి వస్తాయి. గురువుగారు వివాహకారకులు కాబట్టి mithuna rasi వారికి ఈ సంవత్సరం పెళ్లి కాని వారికి మంచి పెళ్లి సంబంధాలు వచ్చే ఆస్కారం ఉంది. వివాహం జరిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత గురువుగారు సంతాన కారకులు కూడా కాబట్టి ఏంటి అంటే సంతానం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికి ఈ సంవత్సరం అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మంచి సంతానం కలిగే అవకాశం అయితే ఉంది. అలానే ఐవీఎఫ్ ఇలాంటివి ట్రై చేస్తున్న వాళ్ళకు కూడా ఈ సంవత్సరం మంచి రిజల్ట్స్ వచ్చేందుకు ఆస్కారం ఉంది. అయితే ఉద్యోగము, వివాహము, సంతానము, ట్రేడింగ్ సంబంధించిన విషయాలు ఇవి మనం గోచారం కంటే కూడా మన జన్మ జాతకాన్ని ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది. ఒక 80% వరకు కూడా మన జాతకం మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీకు మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు అనుకూలంగా ఉన్నట్లయితే గోచారం కూడా అనుకూలంగా ఉంది కాబట్టి వీటన్నిటిలోనూ మీకు మంచి శుభ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే గురువుగారు వ్యయస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి తీర్థయాత్రలకి, పుణ్యక్షేత్రాలకి ఎక్కువగా వెళ్ళే ఆస్కారం ఉంది. అంటే ముఖ్యంగా ఏంటంటే మరీ దూరంగా ఉన్న ప్రదేశాలకు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు విజయవాడలోనూ ఉంటే కాశీకనో, లేదంటే రామేశ్వరం అనో, కేదార్నాథ్ అనో, బద్రీనాథ్ అనో ఇలాంటి దూరంగా ఉన్న క్షేత్రాలకి మీరు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇక నెగిటివ్ విషయాలకు వస్తే కనుక ఏమిటి అంటే ఖర్చులు తగ్గించుకోండి. ఎందుకంటే గురువుగారు వ్యయ స్థానంలో ఉన్నారు, శుభ వ్యయమే చేస్తారు. ఇల్లు కొనో దేనికో దానికి సో మంచి శుభ కార్యక్రమాలకి వ్యయం చేస్తారు. కాకపోతే ఆ చేసే వ్యయం అనేది రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోటన ఒకసారి 2-3 రూపాయలు ఖర్చు పెట్టేయచ్చు. ఇలా అధిక వ్యయం శుభ వ్యయమే కానీ అధిక వ్యయం జరిగే ఆస్కారాలు అయితే ఉన్నాయి. అంటే ఇంట్లో ఏదో ఫంక్షన్ పెట్టుకున్నాం, చాలా గ్రాండ్గా చేసేయాలని చెప్పేసి మన స్తోమతను మించి కొన్ని సందర్భాల్లో అప్పులు ఎక్కువ చేసేసి మరీ చేయొచ్చు. కాబట్టి ఇటువంటి వాటిలో ధనపరమైన విషయాల్లో కాస్త ఖర్చులు 1కి 2 సార్లు ఆలోచించుకుని ఖర్చు పెట్టండి. తర్వాత కేతువు 4వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో మన సెల్ఫ్ కంఫర్ట్స్ని వదులుకుంటే తప్ప మనకి సరైన ప్రతిఫలం అనేది రాదు. అంటే ప్రతి విషయంలోనూ మీకు కంఫర్టబిలిటీ ఉండాలి. మనం కంఫర్ట్గా ఉంటేనే ఉద్యోగం చేస్తాం, కంఫర్ట్గా ఉంటేనే వ్యాపారం చేస్తాం, కంఫర్ట్గా ఉంటేనే ఏ పనైనా చేస్తాం అనుకుంటే కొన్ని సందర్భాల్లో ఆ కంఫర్ట్ని దాటి మీరు బయటకు వస్తే తప్ప మీకు సరైన ప్రతిఫలం అనేది రాదు. కాబట్టి కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రావడానికి ట్రై చేయండి. అలానే ఇంకోటి ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో మనం ఉంటున్న ప్రదేశం నుండి, మన ఇంటి నుండి మనం దూరంగా ఉండవలసి రావచ్చు. అంటే ఉద్యోగులు అనుకోండి దూర ప్రాంతాలకే బదిలీలు అవడం కానీ, నిరుద్యోగులకి దూర ప్రాంతాల్లో ఉద్యోగ అవకాశాలు రావడం కానివ్వండి, లేదంటే విద్యార్థులు అనుకోండి ఎక్కడో దూరంగా ఉన్న వాటిలో హాస్టల్లో ఉండి చదువుకోవాల్సి రావడం, ఇలా మన ఇంటి నుండి కాస్త దూరంగా ఉండాల్సిన పరిస్థితులు అనేవి అయితే ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత 2024 అక్టోబర్ నుండి డిసెంబర్ మధ్య కాలంలో మాత్రం mithuna rasi వారు మీ ఖర్చులకు సంబంధించిన విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే ఈ టైంలో గురువు గారు వక్రంలో సంచారం చేయబోతూ ఉన్నారు. దీనివల్ల ఏంటి అంటే ఇంతకు ముందు చెప్పినట్లు ఖర్చులు చాలా ఎక్కువగా అయిపోతాయి. కాబట్టి ఏంటంటే ఈ 3 నెలల్లో మరీ ముఖ్యంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల్లో మాత్రం మీరు ఖర్చు పెట్టే విషయాల్లో ఏ విషయాల్లో ఖర్చు పెడుతున్నాం, ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎందుకు ఖర్చు పెడుతున్నాం అనేది 1కి 10 సార్లు ఆలోచించుకొని ఖర్చు పెట్టండి. తర్వాత ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా అనుకూలంగానే ఉంటుంది. ఎందుకంటే గురువు గారు వ్యయంలో ఉన్నప్పటికీ ఆయన 7వ దృష్టితోటి వృశ్చిక రాశిని చూస్తారు. అది 6వ స్థానం అవుతుంది mithuna rasi వారికి. 6వ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు కాబట్టి పర్వాలేదు. హెల్త్ పరమైన విషయాల్లో అన్నింటా అనుకూలంగానే ఉంటుంది. గతంలో ఏవైనా అనారోగ్యాలు వచ్చి ఉంటే కూడా ఈ సంవత్సరం అవి తీరిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత ఈ సంవత్సరం mithuna rasi వారికి ఏ విషయాల్లో ఏ నెలల్లో అనుకూలంగా ఉంటుంది అనేది చూసుకుంటే కనుక ఏప్రిల్, మే, జూన్, జూలై నెలల్లో అనుకూలంగానే ఉంటాయి. అయితే జూలై నెలలో హెల్త్ పరమైన విషయాల్లో డైట్ పరంగా మాత్రం కొంత జాగ్రత్త తీసుకోండి. తర్వాత ఆగస్టు నెల కాస్త మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సెప్టెంబర్ నెల బాగానే ఉంటుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల్లో మాత్రం డబ్బులు ఖర్చు పెట్టే విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. మిగిలిన విషయాలు అన్నింటిలోనూ అనుకూలంగానే ఉంటుంది. కానీ కేవలం డబ్బుకి సంబంధించిన విషయాల్లో, ఖర్చుల పరమైన విషయాల్లోనే కొంత కేర్ తీసుకోండి. తర్వాత 2025 జనవరి, ఫిబ్రవరి నెలలు కూడా అనుకూలంగానే ఉంటాయి. మార్చి అనేది కూడా సామాన్యంగానే ఉంటుంది, పర్వాలేదు, మంచి ఫలితాలే ఉంటాయి. తర్వాత మనం మిథున రాశిలో ఉన్న ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకొని ఏ నక్షత్రం వరకు ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. ముందుగా మృగశిర 3, 4 పాదాలు వీరు మిథున రాశిలో ఉంటారు. వీరికి సంవత్సరం చాలా చాలా అనుకూలంగా ఉంది. గురువు గారి సంచారం కానీ, శని భగవానుడి సంచారం కానీ మీకు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగానే ఉంది. అటు శని భగవానుడు శతభిష నక్షత్రంలో సంచారం అనేది సంపత్తారవుతుంది. కాబట్టి ఏంటంటే ఫైనాన్షియల్గా ఆర్థికపరమైన విషయాల్లో మృగశిర నక్షత్రం వారికి సంవత్సరం చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, ఉద్యోగులకి ప్రమోషన్లు రావడం కానీ, అలానే వ్యాపారస్తులకైతే మంచి లాభాలు కానీ, ఆర్థికంగా మాత్రం చాలా బాగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. శుభ వ్యయం అన్నప్పటికీ కూడా మీ అవసరానికి తగ్గట్టు మీ చేతికి డబ్బు అయితే వస్తుంది. అయితే కొన్ని సందర్భాల్లో కాస్త స్ట్రెస్ అనేది, టెన్షన్ అనేది ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి ప్రతిరోజు కూడా మెడిటేషన్ చేయడం అలవాటు చేసుకోండి. ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగా ఉంటుంది. తర్వాత ఆరుద్ర 4 పాదాలు కూడా మనకి మిథున రాశిలో ఉంటాయి. మీకు కూడా ఈ సంవత్సరం అటు శని భగవానుడి సంచారం కావచ్చు, రాహు సంచారం కావచ్చు, గురువుగారి సంచారం కూడా మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఏంటి అంటే భవిష్యత్తు కోసం మీరు వేసుకునే ప్రణాళికలు కావచ్చు, మీరు చేసే ఇన్వెస్ట్మెంట్లు కావచ్చు, మీకు భవిష్యత్తులో మంచి లాభాలను తీసుకువస్తాయి. అలానే మీకు మీరుగా కొన్ని విషయాలు మిమ్మల్ని మీరు మార్చుకుంటారు. మీ ఆలోచన ధోరణి అనేది మారుతుంది. అలానే కొన్ని విషయాల్లో మీరు గోల్స్ అనేది సెట్ చేసుకుని వాటిని మీరు అచీవ్ చేయడానికి కష్టపడతారు. దానికి తగ్గ ఫలితాలు అనేవి ఉంటాయి. తర్వాత పునర్వసు నక్షత్రం. పునర్వసు 1, 2, 3 పాదాలు మిథున రాశిలో ఉంటాయి. వీరికి ఈ సంవత్సరం శని భగవానుడి యొక్క సంచారం అనేది చాలా చాలా అనుకూలంగా ఉంది. ఆయన పరమ మిత్రతార మిత్రతారాల్లో సంచారం చేస్తున్నారు కాబట్టి మంచి అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా విజయవంతంగా పూర్తవుతుంది. కొన్ని కొన్ని ఆబ్స్టికల్స్ అయితే ఉంటాయి. అంటే 1కి 2 సార్లు మీరు ట్రై చేయాల్సిన అవకాశం ఉండొచ్చు. కానీ మీరు చేసిన ప్రతి పని కూడా ఫైనల్గా మాత్రం మీకు మంచి ప్రాఫిట్స్ని, మంచి లాభాలను తీసుకువస్తుంది. చాలా విజయవంతంగా ఆ పని అనేది పూర్తవుతుంది. అలానే మీరు ఇన్వెస్ట్మెంట్లు, మీ భవిష్యత్తు కోసం మీరు చేసే ఇన్వెస్ట్మెంట్లు కూడా మీకు భవిష్యత్తులో మంచి లాభాలను తీసుకువస్తాయి. అలానే ఇంట్లో శుభకార్యాలు కూడా కలిసి వస్తాయి. పునర్వాసు వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే మీరు ప్రతిరోజు కూడా దుర్గాదేవి అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేసుకోండి. మీకు వీలుంటే కనుక ప్రతిరోజు ఉదయం లెగిసిన తర్వాత, స్నానం చేసిన తర్వాత దుర్గా కవచం చదువుకోండి, చాలా అనుకూలంగా ఉంటుంది.